Sardaar Gabbar Singh అంటే going back to Gabbar Singh, మీకు I think Gabbar Singh character చాలా నచ్చింది మీరు చేసిన తర్వాత, మీరు చూసిన తర్వాత, I think hit అయిన తర్వాత. So you really love the character, అందుకనే దాన్ని అలా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చిందా?
అంటే గ- అంటే గబ్బర్ సింగ్ సినిమా అసలు ఒరిజినల్గా నాకు అవుట్ ఆఫ్ నెసెసిటీ వచ్చింది.
Out of necessity.
Out of necessity ఎందుకంటే నేను దబాంగ్ నాకు చూపించారు సినిమాని. సినిమా దబాంగ్ అక్కడ రిలీజ్ అయిన తర్వాత వెంటనే ఒక రెండు నెలలకు మూడు నెలలకు నాకు చూపిస్తే నాకు అది ఎలా చేయాలో నాకు అర్థం కాదు. అంటే ఇది సల్మాన్ ఖాన్ పర్సోనా మీద ఉంది, ఆయన వ్యక్తిత్వం మీద ఉంది, ఆ యాటిట్యూడ్తో ఉంది తప్ప కథలో మామూలు కథ, ఒక తల్లి ఉంటుంది, ఇలా ఉంటాడు, కొత్తగా ఏముంది దీంట్లో చెప్పి నేను చేయలేదు దాన్ని.
మేము గబ్బర్ సింగ్ చూసేటప్పుడు కూడా సల్మాన్ ఖాన్ నేను తలుచుకోలేదు సార్.
ఆహా, అదే అన్నాను నిన్న నేను దానికి అదే దానికి కారణం ఏంటంటే నేను అవుట్ ఆఫ్ నెసెసిటీ నేను మా బ్రదర్ ఏదో ఇష్యూస్ ఉంటే మాకు ఏదో ఫిల్మ్ ఏదో రిలవెంట్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే నేను దాన్ని తీసుకున్నాను.
అంటే we didn't we saw new Gabbar Singh.
ఆ బాధ్యతని, ఫైనాన్షియల్ బాధ్యత నేను తీసుకున్నప్పుడు సో వెంటనే ఏదో సినిమా స్టార్ట్ చేసి అప్పు తీర్చాలి, ఆ నెసెసిటీ అవసరం అనిపించింది. యాక్చువల్గా నాకు అవసరం రెండు గబ్బర్ సింగ్లు అవసరాల మీద వచ్చినాయి సినిమాలు. అంతేగాని నాకు సినిమాలు చేయాలనే కంటే కూడా ఇప్పుడు అర్జున్ గారు ఏదో డబ్బు సంపాదించి అప్పులు తీర్చాలనే దాని మీద వచ్చి స్టార్ట్ అయింది. ఈవెన్ ఫస్ట్ గబ్బర్
ఓ, ఈ విషయం మాకు తెలియదు.
నేను ఇప్పుడు ఫస్ట్ గబ్బర్ సింగ్ కూడా అదే, చాలా ఫైనాన్షియల్స్కి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి. సో వాళ్ళ కోసం ఏదైనా సినిమా చేద్దాం, ఎలాంటిది సేఫ్ సినిమా ఏమి ఉండాలి, తక్కువగా అయిపోయేది, క్విక్గా అయిపోయేది. అలా చూస్తున్నప్పుడు నాకు మళ్ళీ అప్పుడు గుర్తు చూసిన దబాంగ్ గుర్తొచ్చింది, మళ్ళీ ఒకసారి చూద్దామని చూశాను. అప్పటికి అది నేను క్రియేటివ్ వర్క్స్ మీద స్టార్ట్ చేద్దాం. Actually Gabbar Singh title creative works మీద, ఒరిజినల్ గబ్బర్ సింగ్ కూడా.
ఒరిజినల్.
సో నేను స్టార్ట్ చేసి సో నాకేమనిపించింది అప్పట్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఒక ఆయన ఉండేవాడు మనకి ఓల్డ్ సిటీలో ఈ కెరీర్ మేర్ ఆఫ్ కమ్యూనల్ రైట్స్ అని జరుగుతున్నప్పుడు ఒక నాకు తెలుసు ఆయన, అంటే నేను దూరం నుంచి చూసేవాడిని, నా ఫ్రెండ్స్ బాగా తెలుసు ఆయన. ఇప్పుడు కమిషన్ ఆఫీస్లో చూస్తున్నప్పుడు ఆయన ఆయన అరే గబ్బర్ సింగ్ అంటే ఆయనే చూపించేవాళ్ళు నాకు. నాకు ఎందుకు ఆ పేరు నచ్చింది. సో గబ్బర్ సింగ్ అని చెప్పి కొంచెం ఒకసారి ఫిల్మ్ మేకింగ్ ప్రాసెస్ ఒక అబ్స్ట్రాక్ట్ విజువల్స్ ఉంటాయి, ఇవన్నీ దీనికి అప్లై అవుతాయి అని చెప్పేసి. అలాగే మీరు చూస్తే గబ్బర్ సింగ్ డ్రెస్ ఇది మోర్ ఆఫ్ గుడుంబా శంకర్లో నేను ఒక క్యారెక్టర్లో ఉంటుంది పోలీస్ డ్రెస్, నేను నేను నాకు అవన్నీ గుర్తు వచ్చినాయి.
Yes,
అలాగే నాకు ఏదో ఇంకా వెల్త్కి ఏదో అంటే ఒక అన్రూలీ కాపు, అంటే ఒక రూల్స్ని డ్యూటీ బాగానే చేస్తారు కానీ ఆ ఒక అపీరెన్స్ మటుకు చాలా అందరికి స్ట్రిక్ట్, ఒక మన ఏమంటుంది దాన్ని ఒక మన తెలుగు సినిమాలో వచ్చినట్టు ఒక అన్నయ్య ప్రతిబంధు ఇలాంటి సినిమాలు వచ్చిన స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ కాకుండా ఒక ఒక లూజ్గా ఉండేవాడు ఒకడు, చూడటానికి ఈజీ గోయింగ్గా ఉండేది, బట్
happy go lucky. మాకు చిల్గా ఉన్నాడు sir Gabbar Singh is very chill.
ఒక చిల్డ్ అవుట్ పోలీస్ కాపు, కానీ డ్యూటీ చేసేటప్పుడు చాలా బలంగా చేస్తాడు. ఇట్లా ఏదో అనుకొని స్టార్ట్ చేశాను, దాని నుంచి పుట్టింది గబ్బర్ సింగ్.